నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం ఉప్పుసుంతల మండలం జప్తి సదగోడ్ గ్రామానికి చెందిన చలిమేల శ్రీనివాస్ గౌడ్ అనే రైతు ఉప్పుసుంతల గ్రామ శివార్లో నాలుగెకరాలను కౌలుకు తీసుకుని మొక్కజొన్న పంటను వేయడం జరిగింది. పూర్తిగా కోత దశలో ఉన్నటువంటి మొక్కజొన్న పంట ఈ రోజు మధ్యాహ్న సమయంలో పక్కన ఉన్నటువంటి రైతు తన పొలంలో ఉన్నటువంటి పంట వ్యర్థాలను అంటుపెడుతున్న క్రమంలో గాలి వేగానికి నిప్పురవ్వలు ఎగిసిపడి మొక్కజొన్న పంటకు అంటుకోవడంతో దగ్గరలో ఉన్న రైతు ఇతరుల సాయంతో పంటను కాపాడుకునే ప్రయత్నం చేసినప్పటికీ మంటలు పూర్తిగా అదుపులోకి రాకపోవడంతో అచ్చంపేట నుంచి అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలను అదుపులోకి తేవడం జరిగింది.
చెప్పండి. పక్క పొలాలలో నిప్పేసి భారీగా నష్టమైంది. నాకు గవర్నమెంట్ ఎమ్మడే నష్టపరిహారం చర్య తీసుకొని అంది అందిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. సుప్ప వద్దు అంటే వద్దు అంటే కూడా నిప్పేసిర్రు. నిప్పేసి ఆ గాలికి మొత్తం మక్కచేలకు వచ్చి మక్క చేను పెద్ద మొత్తాన అంటుకపోయి నష్టమైంది. నాకు గవర్నమెంట్ వాళ్ళు ఎమ్మడే నా నష్టం కొంచెం ఆదుకుంటే బాగుంటుంది. నేను నిరుపేద రైతును. శ్రీనివాస్ గౌడ్ శ్రీనివాస్ గౌడ్ చలమల శ్రీనివాస్ గౌడ్
చలమల శ్రీనివాస్ గౌడ్.
గౌడ్ శివారు ల్యాండ్ ఏమో శివారు ఉప్పునుంతలు, సొంత గ్రామం సదగోడు, జప్తి సదగోడు.
జప్తి సదగోడు శివారు ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మొక్కజొన్న పంటలో పక్క పొలం సంబంధించిన రైతు నిప్పురవ్వలు వెలిగించడం వలన గాలి ప్రభావం చేత ఇందులో ఉన్న కోతకు రెడీగా ఉన్నటువంటి మొక్కజొన్న పంట కొంతవరకు మంటలు అంటుకోవడం వల్ల అచ్చంపేట నుంచి ఫైర్ ఇంజిన్ రావడం జరిగింది. రైతుకు తీవ్ర నష్టం జరిగింది. పొలంలో ట్రాక్టర్ తోటి మంట పూర్తిగా వ్యాపించకుండా ఒక దిక్కు గుంక కొట్టుకో గుంక కొట్టడం వల్ల పూర్తిగా మంటలు పొలం మొత్తం వ్యాపించకుండా నిరోధించి నిరోధించినప్పటికీ జరిగిన పంట నష్టం చాలా జరిగింది. ఈ రైతుకు సంబంధించి ప్రభుత్వం అన్ని విధాలుగా నష్టపరిహారం అందించి ఆదుకోవాలని చెప్పి రైతు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.